అందరికీ హాయ్ అండి, welcome to Uma saree centre. ఇవాళ వీడియో వచ్చేసి మంచి బెనారసి కథాన్ పట్టు శారీస్ అండి. మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఈచ్ డిజైన్ కి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. చాలా సూపర్ గా ఉన్నాయి కలర్స్ అయితే చూడండి. ఒకసారి శారీ లుక్ అయితే చూసేసేయండి, చాలా బాగుంది. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి శారీ అనేది. శారీ మొత్తం మీకు ఈ ప్యాటర్న్ లో అయితే వచ్చేస్తుంది. ఇందులో డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా కొత్తగా అయితే ఇచ్చారు. మీకు బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇందులో పళ్ళు పాటు వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తుందండి. చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. విత్ టజిల్స్ అయితే వచ్చేస్తాయి. అసలు ఎంత తక్కువ ప్రైజో తెలుసా అండి. బెనారసి కథాన్స్ మనం షాప్కి వెళ్ళి తీసుకుంటే ఈజీగా easy to easy two thousand ఖచ్చితంగా పడుతుంది. అలాంటి శారీ కలెక్షన్ మన దగ్గర మాత్రం ఓన్లీ ఎయిట్ సిక్స్టీలో అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి కలర్ కాన్సెప్ట్. ఈ శారీస్ అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ శారీస్. నెక్స్ట్ కలర్ అండి, చాలా బాగుంది. కృష్ణ బ్లూ కలర్ కి మెజెంతా పింక్ కాంబినేషన్, సిల్వర్ బుటీ డిజైన్ కూడా వచ్చేసింది. డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది. ఓకేనా, చాలా బాగుందండి. ఇది వచ్చేసి మొత్తం శారీ ఓవరాల్ లుక్. మీకు బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇందులో పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. శారీ అనేది సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇలా పళ్ళు కూడా ఒకసారి చూసేసేయండి, ఈ విధంగా వచ్చేస్తుంది పళ్ళు అనేది ఇలా. జస్ట్ ఓన్లీ ఎయిట్ సిక్స్టీలో ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగున్నాయండి. ఓకేనా, ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా సూపర్ గా ఉంది. కలనేత షేడ్ లో అయితే బ్లౌజెస్ కూడా ఎక్సలెంట్ గా ఇచ్చారండి. అన్ని బ్లౌజెస్ కి బుటీ డిజైన్ అయితే ఇచ్చేస్తారు. మంచి డిజైన్ కాపర్ వీవింగ్ తోటి ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. మీకు పళ్ళు కూడా చాలా సూపర్ గా ఉందండి. మంచి గ్రాండ్ లుక్ వచ్చేసింది చూసారా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మంచి జరీ వీవింగ్ తోటి, అది కూడా మీకు జరీ వీవింగ్ అనేది డబల్ లేయర్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఇక్కడ థ్రెడ్ వీవింగ్ ఒకలాగా వచ్చింది, ఇక్కడ చూసారా. అంటే మనకు జరీ అనేది ఊడిపోకుండా, పట్టీలు పట్టుకొని ఊడిపోకుండా నీట్ గా ఉండటానికి చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు అండి. చాలా సూపర్ గా ఉన్నాయి. జస్ట్ ఓన్లీ ఎయిట్ సిక్స్టీలో ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి, చాలా బాగుంది. కలర్ చూడండి, మంచి డార్క్ గోల్డిష్ కలర్ లాగా వచ్చేసింది. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే బార్డర్ అనేది ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ లో బుటీ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ చాలా బాగుందండి. పట్టు శారీకి ఏ మాత్రం పదివేల రూపాయల పట్టు శారీకి ఏ మాత్రం తగ్గదండి, అంత సూపర్ గా ఉంది. ఈ విధంగా పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగుందండి. Just only eight sixty free shipping లో ఈ శారీస్ అయితే ఉన్నాయి. సూపర్ డూపర్ కలర్ అండి, మంచి Krishna blue colour magenta pink combination అయితే వచ్చేసింది. దీంట్లో మంచి పికాక్ డిజైన్ ఇచ్చారు. లీఫ్ డిజైన్ లోని డిజైన్ లోపలనే మళ్ళీ కూడా మనకు డిజైన్ అనేది ఇచ్చేసారండి. ఎగ్జాక్ట్ గా చాలా బాగుంది డిజైన్, ఒకసారి చూడండి, చాలా సూపర్ గా ఇచ్చారు. ఎక్సలెంట్ డిజైన్ అండి. ఎయిట్ సిక్స్టీలో ఏమొస్తున్నాయండి ఇంత మంచి శారీ కలెక్షన్ అనేది, ఇంత అఫోర్డబుల్ ప్రైజెస్ లో మంచి బెనారసి కథాన్స్ అండి. అవి కూడా ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి, మీకు అస్సలు వెయిట్ ఉండవు, చాలా సాఫ్ట్ గా ఉంటాయి. ఓకేనా, ఈ విధంగా శారీలో పళ్ళు వచ్చేసి మీకు ఈ విధంగా వచ్చింది. మంచి గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి. ప్రతి శారీలో కూడా బ్లౌజ్ కానివ్వండి అండ్ అలాగే పళ్ళు కానివ్వండి చాలా బాగా ఇచ్చారు. కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే వచ్చేస్తున్నాయి. మంచి మెహందీ కలర్ అండి. మెహందీ కలర్ లో బ్లౌజ్, ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది బూటీస్ వస్తుందండి. ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇందులో బ్లౌజ్ అనేది మీకు ఈ విధంగా బూటీ డిజైన్ లో చాలా బాగా ఇచ్చారండి. ప్రతి సారీ కూడా అసలు పేరు పెట్టడానికి కూడా లేదు, అంత బాగున్నాయి సారీస్ అనేవి. జస్ట్ ఓన్లీ ఎయిట్ సిక్స్టీలో ఈ సారీస్ అయితే అవైలబిలిటీలోనే. మీకు ఇందులో ఏది నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్ కి మంచి పింక్ కలర్ కాంబినేషన్. డిజైన్ చూడండి ఒక్కసారి, జూమింగ్ లో డిజైన్ చూడండి ఒకసారి, చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారు. చాలా బాగుంది డిజైన్, కొత్తగా ఇచ్చారండి. కాన్సెప్ట్ అయితే చాలా కొత్తగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మీకు బ్లౌజ్ పళ్ళు కూడా చూపిస్తాను. ఇలా వస్తుంది. శారీలో వచ్చేసి పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా. చూసారా, మంచి కలనేత షేడ్. పళ్ళు కూడా చూడండి చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయి ప్రతి సారీ కూడా. Just only eight sixty. Eight sixty అంటే మరీ తక్కువ క్వాలిటీ కాదండి, క్వాలిటీ మాత్రం అద్రిపోయింది. మేమేంటంటే మ్యానుఫ్యాక్చర్స్ నుంచి తీసుకొచ్చాం కాబట్టి మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ లో వచ్చేసాయి. ఇది కూడా చూడండి సేమ్ మీకు ఇది కూడా ఇలాగా అన్ని కూడా మీకు ప్రతి సారీలో కూడా బ్లౌజ్ అనేది బుటీస్ వస్తాయి. పళ్ళు పాటు అనేది ఇలా గ్రాండ్ గా అయితే వచ్చేస్తుంది. కలర్స్ అనేవి మీకు ఏది నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. సూపర్ కలర్ అండి, భలే ఉంది అసలు. దీనికి మాత్రం మీకు బ్లౌజ్ అనేది బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తారు. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. ఓకేనా, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్, ఇది పళ్ళు అండి. చాలా బాగుంది, విత్ టజిల్స్ అయితే వచ్చేస్తాయి. సూపర్ అంటే super colour combination, just only eight sixty. Super super గా ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా దేనికదే హైలైట్ గా ఉంది. ఏది తీసుకోవాలన్నా మీరే కన్ఫ్యూజ్ అవుతారు, అంత బాగున్నాయి కలర్స్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్ కి ఇందులో అయితే మనకు టూ కలర్స్ ఉన్నాయండి. ఈ డిజైన్ లో టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ విధంగా ఇందులో కూడా మీకు సిల్వర్ బుటీస్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా శారీ ఉంటది, ఇది పళ్ళు పాటు ఉంటది. ఇందులో బ్లౌజ్ అయితే మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. బట్ ఏంటంటే చాలా సాఫ్ట్ అండి శారీ మాత్రం, ఎక్సలెంట్ గా ఉంటది, కంఫర్టబుల్ గా ఉంటది. డే మొత్తం కూడా మీరు వే చేయొచ్చండి, ఏ ప్రాబ్లం ఉండదు. ఓకేనా, ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, సేమ్ డిజైనే సేమ్ వస్తుంది. Just only eight sixty. Silver బుటీ కూడా దీనిలో సిల్వర్ బుటీస్ కూడా వస్తాయండి. ఇది టెంపుల్ బార్డర్ అండి, ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఓకేనా, చూసిన చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగున్నాయండి. మళ్ళీ మళ్ళీ అంటే మాత్రం మిస్ అయితే ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మళ్ళీ మళ్ళీ రావండి. చాలా సూపర్ కొత్త డిజైన్, న్యూ ప్యాటర్న్, సూపర్ గా ఉంది. ఇది పళ్ళు పార్ట్, సేమ్ బూటీ డిజైన్ లోనే మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా, ఎందుకంటే ఇంత తొందరగా ఎందుకు చూపిస్తున్నానంటే వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి అందుకనేసి మీకు కొద్దిగా షార్ట్ గా చూపిస్తున్నాను. ఇది పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ కలర్ కి వితౌట్ బార్డర్. వితౌట్ బార్డర్ లో ఒక్కసారి బూటీ చూడండి, సూపర్ గా ఇచ్చారు. డిజైన్ చూడండి ఒక్కసారి, ఎక్సలెంట్ డిజైన్ అండి, సూపర్ సూపర్ గా ఉంది. జస్ట్ ఇది కూడా మీకు ఎయిట్ సిక్స్టీలో ఉంది. ఇది కాంట్రాస్ట్ లో పళ్ళు, సారీ సారీ బ్లౌజ్ ఉంటది. అండ్ పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుందండి.
ఈ విధంగా చూసారా, పళ్ళు కూడా ఎక్సలెంట్ గా ఇచ్చేసారు. చాలా చాలా సూపర్ గా ఉంది. ఈ విధంగా ఉంటుందండి. చాలా super. Just only eight sixty. ఏ శారీ తీసుకున్నా మీకు ఎయిట్ సిక్స్టీలో ఈ శారీస్ అన్ని కూడా అవైలబిలిటీలో ఉన్న. ఎల్లో కలర్ లో ఇది కూడా మీకు బాక్స్ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. బాక్స్ చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అనేది. ఈ విధంగా శారీ ఉంటది, పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా, ఇది బ్లౌజ్. అన్ని కూడా మీకు బుటీ డిజైన్ లోనే బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి ఖచ్చితంగా బార్డర్ ఉంటుందండి. మీకు హ్యాండ్స్ కి అయితే బార్డర్ కూడా ఉంటది. చాలా బాగున్నాయి శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. లాస్ట్ వన్ వచ్చేసి ఇదండి, మంచి కృష్ణ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. మొత్తం కూడా మీకు మ్యాంగో ప్యాటర్న్ వస్తుంది. అండ్ అలాగే మంచి సారీ డిజైన్ కూడా చూడండి కొత్తగా ఉంది, చాలా కొత్తగా ఇచ్చారు. ఆ బార్డర్ అనేది చూడండి ఎక్సలెంట్ గా ఉంది, చాలా సూపర్ సూపర్ గా ఉన్నాయి. ఇందులో మీకు బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇదండి, సారీ సారీ ఇది ఇది పళ్ళు చూసారా, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఇచ్చారు శారీలో, చాలా బాగుంది కదండి శారీ అనేది సూపర్ గా ఉంది. విత్ టజిల్స్ అయితే ఇచ్చేసారు. ఓకేనా, వీటి కాస్ట్ ఏది తీసుకున్నా కూడా మీకు ఎయిట్ సిక్స్టీలో అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా బాగుందండి శారీ కూడా. ఓకేనా, ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నంబర్ ఇస్తాము, ఆ నంబర్ కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. సూపర్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి బెనారసీ కథాన్స్. Thank you అండి, thank you for watching.